నమస్తే Ragachandra ఛానల్ అండి. ఈరోజు మీకు మెంతి చికెన్ గురించి చెప్తాను. ఈరోజు సండే, మా వారు లింగాపురం చికెన్ తెచ్చారండి. ఈ లింగాపురం చికెన్ దొరికినప్పుడల్లా తెస్తుంటారు. నాటుకోడి మాదిరిగానే ఇది గట్టిగా ఉంటుంది ముక్క. ఇది తెచ్చిన తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసి నీళ్ళు పోసి బాగా కడిగి పెట్టేసుకోవాలన్నమాట. పసుపు ఉప్పు ఎందుకు వేయాలంటే చికెన్ కొంచెం స్మెల్ వస్తుంది కదా, అందువల్ల దానికి అట్లా బాగా వేసి కలిపి కడిగి పెట్టుకుంటే ఆ స్మెల్ రాదనమాట. దాని తర్వాత దీంట్లో మామూలు అన్నీ కడిగి పెట్టేసినామా, దాంట్లో మామూలుగా పసుపు, ఉప్పు, కారము, కొంచెం పెరుగు ఇవన్నీ వేసి బాగా కలిపేసుకోవాలి. కారం అనేది ఎవరి అభిరుచికి వాళ్ళు చేసుకోవాలన్నమాట. కొందరు బాగా తింటారు కారము, కొందరు తక్కువ తింటారు, కాబట్టి వారి వారి టేస్ట్ని బట్టి వేసుకోండి. తర్వాత కొద్దిగా పెరుగు వేసేసినామా, ఇంకొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాం. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత బాగా అవి ఎంత కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఓ 2 స్పూన్లు నూనె కూడా యాడ్ చేయాలి. బాగా కలిపేయాలి. కలిపి తర్వాత కుక్కర్ పెట్టేటప్పుడు నీళ్లు పోయకూడదు దీంట్లో, వాటిల్లోనే నీరు ఊరుతుందన్నమాట. కాబట్టి నీరు పోయకండి, అవసరం లేదు. నీరు పోయకుండా డైరెక్ట్గా పెట్టేయండి. మామూలు బాయిలర్ అయితే డైరెక్ట్గా చేసేయచ్చు. ఈ లింగాపురము సరిగ్గా ఉడకదు, 2-3 కూతలకు ఉడకదు, 7-8 సిగ్నల్ రావాల్సిందే. తర్వాత చూడండి, మెంతి కూర ఎక్కువగా తీసుకోండి, గుప్పెడి కంటే ఎక్కువ తీసుకోండి. ఇంకా ఎర్రగడ్డ, పుదీనా, టమోటా మామూలే. దానికి కావాల్సినంత నూనె తీసుకున్నామా, చెక్క లవంగాలు వేసేసుకోవాలి. వేసుకొని ఇంకా అవన్నీ వాడనియ్యాలండి. మా చిన్నప్పుడైతే ఈ లింగాపురం కోడి అయితే ఇప్పుడు ఇప్పుడు వస్తూ ఉంది. మా చిన్నప్పుడు ఈ ఫారం కోళ్ళు లేవు, ఏవి లేవు, అన్నీ నాటుకోళ్ళే. ప్రతి ఇంట్లో 10-20 కోళ్ళు ఉండేటివే. మనకు ఎవరైనా గెస్ట్లు వచ్చినా రేపు సండే అనుకోండి, ఇంట్లోనే డ్రెస్సింగ్ చేసేవాళ్ళు. వాటిని పట్టుకొని రేపు సండే కోని కొయ్యాలి, గెస్ట్లు వస్తారు, కోని కొయ్యాలి, అల్లుడు వచ్చినాడు కోడి కొయ్యాలంటే ముందు రోజే రాత్రిపూట కొయ్యాల్సిన కోడిని పక్కగా వేరే గంప కింద మూసి పెడతారు. పొద్దున్నే కోసేవాళ్ళు. ఇంట్లో పాలేర్లు, ఇంటి పెద్దలు అందరు ప్రతి ఇంట్లో కోని కోసే వాళ్ళకి కోని కోసే విధానం తెలిసే ఉంటుందండి. డైరెక్ట్గా మేము కోని కోసేటప్పుడు అంతా ఉండలేదా, పిల్లలంతా మూగి చూస్తూ ఉండేవాళ్ళం సినిమా చూసినట్టు. మా తాత అయితే దాంట్లోని పార్ట్స్ అంతా మాకు వర్ణించి చెప్పేవాడు అనమాట. ఇది రాతి గుండెకాయ, ఇది లివరు, ఇది మామూలుగా చేదు వస్తుంది కదా, పైత్యము, అది చేదు, ఇది చిట్లిందంటే కూర అంతా చేదు అయిపోతుంది, చిట్లకుండా తీయాలి అని మాకంతా వివరిస్తూ చెప్పేవాడు బాగా నీట్గా. దానికి ఇది పీక కాళ్ళు అని చెప్పేవాళ్ళు. మేము అన్నీ వివరించి సినిమా చూసినట్టు చూస్తూ అన్నీ అడిగి అడిగి తెలుసుకునే వాళ్ళం అన్నమాట. ఈ కాలం పిల్లలకి కోళ్ళు, నాటుకోళ్ళు అంటే తెలియదు అనుకోండి. కనీసం కోళ్ళు ఎట్లా కోస్తారు, దాని డ్రెస్సింగ్ ఏమి పద్ధతి అసలు తెలియదు. మొత్తం చికెన్ షాప్లోనే వాళ్ళు నీట్గా తయారు చేసి ఇచ్చేస్తారు. ఇంటికి తెచ్చుకున్నామా, మామూలు కూరగాయలు చేసినట్టు చేసేసినామా, అయిపోయా చికెన్. చాలా ఈజీ ఇప్పుడు ప్రాసెస్. అప్పుడు ప్రాసెస్ అలా కాదండి. కోడిని కొయ్యాలంటే పెద్ద ప్రాసెస్సే. ఓ కోని కూర్చొని దాన్ని పట్టి ఆ కోని కోయడానికి ఒక గంట పడుతుంది. బొచ్చు బీకి కోని కోసి ముక్కలు చేసి వండి చేసేది అంతా కట్టెల పొయ్యి మీదే కదా. అప్పుడున్న టేస్ట్ ఇప్పుడు లేదండి. నేనైతే గ్రేవీలో ఎర్రగడ్డ, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు, అల్లము, పచ్చిమిరపకాయ తక్కువ వేస్తాను అనుకోండి, అల్లం, దాంతో కొత్తిమీర కూడా వేస్తానండి. బాగా పేస్ట్ చేసి వేసేస్తాను అన్నమాట. బాగా వేగిన తర్వాత బాగా వాడ్చాలి. మెంతాకు వేస్తాం కదా, దండిగా వాడవనియాలి. వాడ్చిన తర్వాత అన్నీ వేసి ధనియాల పొడి యాడ్ చేసుకోవాలండి. ధనియాల పొడి యాడ్ చేసి బాగా పెట్టేసుకున్నాము అంటే బాగా యాడ్ అవ్వాలి, బాగా మగ్గనివ్వాలి నూనెలో సన్న మంట మీద. పెద్ద మంట పెట్టినామనుకోండి మాడిపోతుంది, మగ్గదు. కాబట్టి సన్న మంట పెట్టి వాడ్చాలి. ఇది టేస్ట్ బాగుంటుంది, దాదాపు నాటుకోడి రుచి ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే మోడల్ కంటే బోరు కదా. ధనియాల పొడి వేస్తున్నానండి. ఒకటే రకం చికెన్ చేయాలంటే బోరు. ఒక్కొక్క రోజు ఒక్కో టైప్ చేయండి. ఒకసారి మెంతి ఆకు దండిగా వేసి మెంతి చికెన్ చేయండి. ఒకసారి మామూలుగా మీరు చేసే విధానంలో చేసుకోండి. ఇంకోసారి అంకాపూర్ చికెన్ చేసుకోండి. ఇట్లా రకరకాలు చేయండి. చేసినాక చికెన్ అంతా ఉడికిన చికెన్ దాంట్లో పోసేసినామా, బాగా కలబెట్టేయాలి. మనకు గ్రేవీ కుర్మాలాగా కావాలనుకోండి నీళ్ళు పోయకండి. ఎందుకంటే నీళ్ళు పోయాలి, అదే ఉన్న నీళ్ళు ఉడికేలాగా దగ్గరకు అయ్యేలాగా పెట్టుకున్నారనుకోండి చికెన్ కుర్మా అవుతుంది. మనకు కొంచెం సూప్ కావాలనుకోండి కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకోండి, జస్ట్ అంతే, ఎక్కువ లేకుండా. అన్నంలోకి సూప్లోకి కలుపుకోవడానికి కావాలంటే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోండి. బాగా ఉడకనిచ్చేయండి, మూత పెట్టి ఇంకా దించేయండి. ఇది మీకు నచ్చితే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. మీ లైక్ ఇచ్చిన, సబ్స్క్రైబ్ చేసిన, షేర్ చేసిన మాకెంతో ప్రోత్సాహంగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీరు ఈ వీడియో చివరిదాకా చూసినందుకు చాలా thanks అండి. Okay, thank you.